అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను బెల్లంతో మినప సున్నుండలు చేశానండి. అవి చూడండి ఎంత బాగున్నాయి, ముద్దుగా చాలా బాగున్నాయండి. అవి తినటానికి కూడా బాగుంటాయి. ఒక చిన్న చిన్నవి చేసుకొని గుడికి తీసుకెళ్ళాలి అండి. ఇంట్లో అయితే ఇంకొంచెం పెద్దవి చేసుకోవచ్చు. అవి ఎలా చేయాలో చూపిస్తానండి. 2 గ్లాసులు మినపగుండ్లు తీసుకుందామండి. 2 గ్లాసులు మినపగుళ్ళు కడిగి ఆరబెట్టుకోండి మీరు. నేను కడిగి ఆరబెట్టాను. అయిన తర్వాత ఆరిపోయాక పోసి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వేగాలి. దోరగా వచ్చిందాక వేగితే సరిపోతుంది. స్మెల్ వస్తుంది, అరోమా వస్తుందండి. దాన్ని బట్టి ఆపుకోవటమే. ఇంకా స్టవ్ బంద్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ బట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 2 మినపగుళ్ళ గ్లాసులకి ఒక గ్లాసున్నర బెల్లం తీసుకోండి. అది ఒక అర గ్లాసు నీళ్లు పోసుకొని పాకం రానియాలండి. మరీ పాకం అక్కర్లేదు, తీగ పాకం రానిచ్చుకోవాలి. పక్కనేమో ఒక పావు గిద్దెడు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకొని ఉంచుకోండి. అది కూడా దీంట్లో కలిపేసి మినపసుండి మిక్సీ పట్టింది ఉంటుంది కదా సున్ని, అది పోస్తే సరిపోద్దండి. నెయ్యి ఇంకొంచెం ఎక్కువ పడుతుందండి, నాది ఇంకా కొంచెం తక్కువ అయింది అనిపించింది. మీరు ఇంకొద్దిగా వేయండి. నేనేమో అరగిద్దెకి పావు గిద్దెకి మధ్యలో వేసాను. ఒక గిద్దె వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా అది మిక్సీ పట్టింది దాంట్లో పోసి ఇంకా మనం ఆ వేడి మీద తిప్పేసి తర్వాత చల్లారానికే ఉండలు కట్టండి. వేడి కాలుతుంది, చెయ్యి చూసుకొని ఉండలు కట్టుకోండి. అది మాత్రం డబ్బా వేసుకుంటే 15 రోజులు ఉంటాయండి నిలవ. బయట ఉన్నా బాగానే ఉంటాయి, ఫ్రిడ్జ్లో ఉంటే నెల ఉంటాయి, బయట ఉంటే మాత్రం 1 మంత్ ఉంటాయి. కానీ చాలా బాగా టేస్టీ అంటే బలమైన ఆహారం. పిల్లలకి, బక్కగా ఉన్న పిల్లలు, వీక్గా ఉన్న పిల్లలకి పెడితే వాళ్ళు బాగా మంచిగా రికవర్ అవుతారు. ఆడపిల్లలకి పెట్టినా మంచిగా బాగా మంచిగా బలం ఉంటుంది అన్నమాట. ఎప్పటికైనా ఆడపిల్లలకి పుష్టిగా ఉండాలి కదండి, అందుకని పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెడితేనే బాగుంటుంది అనమాట. రెడీ అయినాయండి మినప సున్నుండలు బెల్లంతో. నచ్చితే లైక్ ఇచ్చి వీడియోలు చూడండి. టేస్ట్ చేయలేదులేండి, గుడికి తీసుకుపోయేది కదా అని నేను టేస్ట్ చేయలేదు, చూపిస్తున్నా మీకు అంతే. డ్రై ఫ్రూట్స్ ఉంటే అందంగా కనిపిస్తాయని వేసాలేండి. నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. బాయ్ అండి.